ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
మీ చేపల పెంపకంలో జియోలైట్ అనేది ఉపయోగించడం లేదా? అయితే తప్పనిసరిగా జియోలైట్ యొక్క అడ్వాంటేజెస్ అనేది తెలుసుకోండి. చేపల పెంపకంలో జియోలైట్ గ్రాన్యూల్స్ అనేది నీటి నాణ్యత మెరుగుపరచడంలో మరియు చేపలకు ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడం ద్వారా అనేక ప్రయోజనాలు అనేది అందిస్తుంది. ముందుగా అయితే జియోలైట్ అనేది వాటర్ ప్యూరిఫికేషన్ అలాగే అమోనియా రిమూవల్ కోసం అయితే ఎక్కువగా యూజ్ అవుతూ ఉంటది. విషపూరిత అమోనియాను తగ్గిస్తుంది. ఇది చేపలకు హానికర మరియు ఒత్తిడి లేదా మరణానికి కారణమవుతుంది. జియోలైట్ అనేది వాటర్ యొక్క క్వాలిటీని అనేది ఇంప్రూవ్ చేస్తుంది. సేంద్రియ పదార్థాలు మరియు ఇతర కాలుష్య కారకాలను గ్రహిస్తుంది. సరైన pH స్థాయిలను నిర్వహించడానికి సహాయపడుతుంది. జియోలైట్ అనేది ఆల్గే బ్లూమ్స్ ను కూడా తగ్గిస్తా ఉన్నది. జియోలైట్ వాడడం వల్ల disease prevention and fish health అనేది ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. స్థిరమైన మరియు పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని నిర్వహించడం ద్వారా చేపలలో stress ను తగ్గిస్తా ఉన్నది. నీటి నాణ్యత తక్కువగా ఉండడం వల్ల కలిగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ మరియు ఇతర వ్యాధుల ప్రమాదం నుండి సంరక్షిస్తుంది. జియోలైట్ అనేది బాటమ్ సెడిమెంటేషన్ అనేది ఇంప్రూవ్ చేస్తా ఉన్నది. చెరువు అడుగు భాగంలో శుభ్రంగా ఉంచుతుంది. విషపూరిత వాయువు ఏర్పడే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఉదాహరణకు హైడ్రోజన్ సల్ఫేట్ లాంటి విషవాయువులను తగ్గిస్తుంది. ఇది జియోలైట్ కి సంబంధించినటువంటి వివరాలు. అయితే ఈ రోజు వచ్చేసి ఇదే జియోలైట్ చేప stress అవ్వడం వల్ల ఆక్సిజన్ లోట్స్ అనేది ఏర్పడడం వల్ల ఈ జియోలైట్ ను నవత ట్రాన్స్పోర్టేషన్ ద్వారా అయితే నెల్లూరు జిల్లాకు అయితే పంపిస్తా ఉన్నాము. Thank you.